కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ నెట్బాల్ ఛాంపియన్షిప్ టోర్నమెంట్లో పాల్గొంటున్న జిల్లా క్రీడాకారులు విజేతలుగా నిలవాలని కర్నూలు జిల్లా నెట్బాల్ సంఘం వ్యవస్థాపకులు నాగరత్నమయ్య ఆకాంక్షించారు. స్థానిక అవుట్డోర్ స్టేడియంలో జిల్లా నెట్బాల్ క్రీడాకారులకు టీషర్ట్స్ పంపిణీ చేసిన సందర్భంగా ఆయన ఈ విధంగా మాట్లాడారు. నెట్బాల్ క్రీడా పట్టుదలకు నిదర్శనమని అన్నారు. టోర్నమెంట్లో పాల్గొంటున్న జిల్లా క్రీడాకారులు చివరిదాకా పోరాట పటిమను ప్రదర్శించి విజేతలుగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెట్బాల్ చైర్మన్ ఆనందరావు, అధ్యక్షుడు నాగేశ్వరబాబు, కార్యదర్శి వంశీకృష్ణ, కోచ్లు రాజశేఖర్, సుభాష్, చరణ్, సుప్రియ, గీతామాధురి తదితరులు పాల్గొన్నారు.
నారత్న గారు, సెక్రటరీ వంశీ గారు, సుభాన్ సార్ గారికి, అదేవిధంగా మేడమ్స్ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ క్రీడాకారులకు కిట్లు డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మొదట వంశీ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి చైర్మన్ ఆనందరావు సార్ గారు, ప్రెసిడెంట్ కర్నూలు జిల్లా netball president P Nageswararao Babu sir గారు, ఫౌండర్ అండ్ ఈ క్రీడాభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి కె నాగరత్నమయ్య గారు, మా గురువు రాజశేఖర్ సార్, వివిధ సుభాన్ సార్, వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి టీచర్లకు స్వాగతం సుస్వాగతం. ఈ నెట్బాల్ 10వది సబ్ జూనియర్ రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీలు కర్నూలులో జరగడానికి ఎంతో ఇది ఫస్ట్ టైం ఆఫ్టర్ అడా కమిటీ తర్వాత మన కర్నూలు జిల్లా చేయడం అనేది first time. It is very happy to inform that. So ఈ టోర్నమెంట్లో మన కర్నూలు జిల్లా బాగా ఆడి ఉన్నతమైనటువంటి స్థానంలో ఫస్ట్ ప్లేస్లో విజయం సాధించాలని కోరుతూ, అలాగే బాగా ఆడినటువంటి పిల్లలు జాతీయ స్థాయిలో వెలిగి క్రీడా పతకాలతో తిరిగి రావాలని, మన క్రీడా పాలసీలో కూడా నెట్బాల్ని చేర్చినందుకు ఇదొక శుభ పరిణామం. ప్రతి ఒక్క క్రీడాకారుడు వీటి ద్వారా ఉద్యోగ నైపుణ్యాభివృద్ధిలో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఈ టోర్నమెంట్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి మన వెనక నుండి నడిపిస్తున్నటువంటి నెట్ బాల్ సంఘం చైర్మన్ ఆనందరావు సార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాం.
ఈరోజు రేపటి నుంచి మనకు నెట్బాల్ స్టేట్ లెవెల్ టోర్నమెంట్ start అవుతుంది. దానికి గాను వచ్చిన విద్యార్థులకు అందరికీ స్వాగతము. మీరు ఇదే విధంగా కష్టపడి ముందుకు జాతీయ స్థాయిలో ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Thank you sir. ఇప్పుడు సార్ గారు మరియు నాగేశ్వరరావు బాబు సార్ గారు క్రీడాకారులకు కిట్స్ డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందిగా కోరుతాం. ఫస్ట్ గర్ల్స్ రండి మా, గర్ల్స్ రండి.
ఒకరొకరు ఇవ్వండి.
ఇంకా రండి.
చూస్తారు.
తీసి వీడియో ఫోటో రెండు తీస్తున్నారు
అరే చక్కగా చక్కగా రారా బాబు, సైడ్ కాదురా, ఇట్లా వచ్చింది.
సార్. Okay sir.
ఇట్లా పో అడిగి ఎరా ఉపేంద్ర, ఇట్లా రే,
వంశీ, నువ్వు అడ్డం వస్తున్నావు వంశీ, కెమెరాకి అడ్డం వస్తున్నావు.
Okay sir.
ఇట్లది.
సరే సార్.
మీరు
తీసుకో.
నెక్స్ట్ ఇంకొకరు బాయ్స్ క్లాప్స్ కొట్టాలి రా, బాయ్స్ అందరు క్లాప్స్ కొట్టాలి.
పేరు చెప్పు మా, సెకండ్ మా పేరు చెప్పు, సెకండ్ ఏంటి?
మీ ఏ ఊరు మీ పేరు
పేరు చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి, మీరు ఏ స్కూల్లో చెప్పండి. సెకండ్ మా
లోగో ఉంటుంది.
వీడియో ఫోటో రెండు కొట్టు.
రెండు కొడుతుంది sir.
పేరు చెప్పు. కస్తూర్బా స్కూల్.
Okay sir.
ఏ ఊరు? ఆరు పొంతల పడంట.
Okay sir.
Right.
అంతా కవర్ అవుతుంది సార్ మొత్తం.
పేరు చెప్పు, పేరు చెప్పు. విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళ తీసుకోమా.
బాయ్స్ బాయ్స్ రండి.
Okay sir.
ఏం సార్, ఏం
Okay sir.
Sir, కొంచెం ఒక స్టెప్ ముందరికి.
Okay sir.
నీకన్నా
బాబు వేసుకోమ్మా.
పేరు చెప్పు నాన్న, పేరు చెప్పండి.
వేసేసుకో, దాని మీద వేసుకో. గ్రూప్ ఫోటో తీసుకున్నాం, వేసుకో.
Okay sir. Okay sir. Okay sir.
చేస్తే కరెక్ట్.
సార్
మీకు గిన టైట్ అయితే టైట్ ఉన్నట్టు చట్టలో గీయండి, తీసుకుంటే సరిపోతుంది, అంతే కదా. ఫోటో దిగుదాం సార్. వేసుకున్నారు అందరూ?
ఏ రండిరా గర్ల్స్, రండి మా దాని మీద.
అవి వేసుకోరు తొందరగా.